నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను యోగా వీడియోలు పెడుతున్నాను కదా, దానికి ఒక మన సబ్స్క్రైబర్ అండి, అంటే నేను షుగరు ఎలా తగ్గించుకోవాలి, ఇన్సులిన్తో సమానము కొర్ర అన్నము అని నేను ఒక వీడియో చేసి పెట్టాను. ఆ వీడియోకు మన సబ్స్క్రైబర్ ఒకరు, అంటే మరి ఏ వయసు వారో తెలియదు కానీ చిన్నపిల్లలు అంటే మరి కొద్దిగా అన్నం కూడా తినొచ్చు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు అయితే తప్పనిసరిగా కొర్రన్నం తినాలని రూల్ ఏం లేదు. కాకపోతే మనం తింటే మంచిది. ఈ చపాతీ కంటే, ఈ అన్నం కంటే కొద్దిగా రాగి పిండి జావా, రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు. జొన్న రొట్టెల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. జొన్న రొట్టెల్లో జొన్నలు పచ్చ జొన్నలు ఉంటాయి, తెల్ల జొన్నలు ఉంటాయి. పచ్చ జొన్నలు మంచి ఈ షుగర్ ఉన్న వాళ్లకు మంచి ఉపయోగపడతాయి. పూర్వంలో ఎక్కువ పచ్చజొన్నలే వాడేవారు, తెల్ల జొన్నలు చాలా తక్కువ. ఈ మధ్య కాలంలో తెల్ల జొన్నలు ఎక్కువగా వస్తున్నాయి. కానీ పచ్చ జొన్నల్లో ఉన్నంత బలము, శక్తి, రోగ నిరోధక శక్తి ఇవన్నీ పచ్చజొన్నల్లో ఎక్కువ ఉన్నాయి. అలాగే మనకు రాగుల్లో కూడా అంతే విటమిన్స్ మనకు లభిస్తాయి. రాగి రొట్టె కూడా తినొచ్చు, రాగి రొట్టె తినొచ్చు, రాగి సంకటి తినొచ్చు, రాగి జావ చేసుకొని తినొచ్చు. ఇలాంటివి మన షుగరు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఒక 400 300 షుగర్ ఉంది అనుకున్నప్పుడు ఇలాంటివి కంపల్సరీగా పాటించాలి. లేకపోతే అన్నం తినుకుంటూ మనకు ఇంట్లో పొజిషన్ సరిగా లేక అన్నం తినుకుంటూ పోయామనుకోండి, అన్నము తినడం వల్ల షుగర్ ఎక్కువైపోయి మనం ఇన్సులిన్ వేసుకున్నా కూడా కంట్రోల్ కాని పరిస్థితి ఉంటుంది. అందుకని కొద్దిగా ఒక మనకు ఎంత పాయింట్ తక్కువ ఉండాలో అంత షుగర్ ఉన్నప్పటి నుంచే మనం జాగ్రత్తలు తీసుకుంటే, ప్రతి దాంట్లో ట్యాబ్లెట్ ఎక్కువ వాడకుండా ప్రతి దాంట్లో జాగ్రత్తలు తీసుకుంటే మనకు షుగర్ లెవెల్ అనేది పెరగకుండా ఉంటుంది. అందుకని నేను బాగా షుగర్ ఉన్న వాళ్ళైతే కొర్రన్నం తినమని చెప్పాను. అయితే వారికి షుగర్ ఎక్కువ ఉందా తక్కువ ఉందో తెలియదు కానీ తక్కువ ఉంటే మాత్రం 100 పైనే ఉంటే మాత్రము అన్నం మామూలుగా ఒక కప్పు అన్నం తినొచ్చు. కూరగాయలు ఎక్కువ తినండి. కూరగాయలు అంటే పచ్చి కూరగాయలు కానీ, మనం వండిన ఆకుకూరలు కానీ, వండిన కూరగాయలు కానీ, కర్రీ కానీ ఎక్కువ కర్రీ తీసుకో. మనం ఒక కప్పు అన్నానికి ఒక కప్పు కర్రీ తీసుకోండి. అప్పుడే మనకు శరీరానికి మనకు షుగర్ లెవెల్ని పెంచకుండా చూస్తుంది కర్రీ. మన కూరగాయలు కర్రీ షుగర్ లెవెల్ని పెంచకుండా చూస్తుంది అనమాట. సమానంగా అన్నము కర్రీ సమానంగా తినండి. అలాగే మీరు డైట్ చేయాలనుకుంటే రాత్రిపూట చక్కగా కూరగాయల ముక్కలు కానీ, పళ్ళ ముక్కలు కానీ, ఒక 2-3 రకాలు, ఒక మనం కప్పు ఉంటుంది కదా, మామూలు ఒక 100 గ్రాములు పట్టే కప్పు, ఆ కప్పు కూరగాయలు తరుగుకోండి. కూరగాయలు అంటే ఏవైనా సరేనండి, పచ్చి కూరగాయలు తిన్నంత మేలు ఇంకోటి ఉండదు. పచ్చి కూరగాయలు తినడం వల్ల పీసు పదార్థం మన పొట్టలోకి పోయి మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకు మోషన్ బాగా వచ్చినప్పుడు, ఆ పీసు పదార్థం వల్ల వచ్చినప్పుడు షుగర్ అనేది ఆ మోషన్లో కూడా పోవచ్చు. అంటే మొత్తం పోదు కంప్లీట్గా, కొంచెం కొంచెం మనం ఎక్కువ రిస్క్ తీసుకోకుండా పెద్ద ఇన్సులిన్ ట్యాబ్లెట్లు, కొందరు ఉదయము సాయంకాలం ట్యాబ్లెట్ వేసుకుంది షుగరు కంట్రోల్ కాదు. అలా అలవాటు చేసుకున్న వాళ్ళు అట్లా, మందులకు అలవాటు పడ్డ వాళ్ళు అట్లా అన్నమాట. నేను చెప్పే విధానం అయితే మీకు ఎంత షుగర్ ఉందో దాన్ని బట్టి మీరు కొర్రన్నం తినండి. ఎక్కువ షుగర్ ఉంది అనుకోండి, 200 దాటింది అనుకోండి, ఇంకా పెరుగుతూ ఉంది అనుకున్నప్పుడు మనం ఇంట్లో వసతి లేకపోతుంది. మనము ఈ అన్నమే తినాలి, ఈ అన్నమే తినాలి, రొట్టెలే తినాలి, జొన్న రొట్టెలే తినాలి అని వసతి కొందరి ఇళ్ళల్లో ఉండకపోవచ్చు, కొందరి ఇళ్ళల్లో ఉండొచ్చు. అలాగని మీరు అన్నం తింటున్నారు అంటే, అన్నము బాగా షుగర్ ఉండి అన్నం తింటున్నారంటే అన్నం తినకపోవడమే మంచిదండి. ఎందుకంటే అన్నంలో మన షుగర్ లెవెల్ పెంచే గుణం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తెల్లటి అన్నం, అందులో ఏముండదు, పీచు ఉండదు, నార ఉండదు, ఏమి ఉండదు. సాఫ్గా అన్నం లోపలికి పోవడం వల్ల మన శరీరంలో జీర్ణశక్తి అనేది తొందరగా అరుగుదల అయిపోయి అన్నం అనేది మన కడుపులో వేస్టే. ఈ కొర్రలు, ఈ రాగులు, ఈ జొన్నలు అనేది పీచు పదార్థం ఉంటుంది కదా, అందులో అది తినడం వల్ల శరీరము కొద్దిగా నెమ్మదిగా అరుగుదల అయ్యి షుగర్ని కూడా పెరగనివ్వకుండా చూసుకుంటుంది అనమాట. అందుకని నేను కొర్రన్నం తినమన్నా. అయితే మీరు కొర్రన్నం తినాలి అనుకుంటే మన మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి కొర్రలు, అంటే తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని మనము అన్నం ఏం లేదండి, ముందుగా ఒక అన్నం వండుకుంటున్నామంటే ఒక అరగంట సేపు బాగా కడిగి, బియ్యం ఎట్లా కడుగుతాము రైసు అలాగే కడిగి ఎసరు పెట్టుకొని, ఎంత మనం కొర్రలు వేసుకుంటామో అంత ఎసరు పెట్టుకొని ఒక అరగంట సేపు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఆ తర్వాత వండుకొని ఫ్రెష్గా వేడి వేడి అన్నం మంచిగా చక్కగా మంచిగా ఏదైనా రోటి పచ్చడి వేసుకొని, లేదా కూరగాయలు ఉంటే కూరగాయలు పెట్టుకొని శుభ్రంగా హాయిగా తినండి. కొర్ర అన్నంలో ఉన్నంత మంచి పోషకాలు ఇంకా మనకు చిరుధాన్యాలు అంటారు చూడు, ఆ చిరుధాన్యాల్లో కూడా అంతే పోషకాలు ఉంటాయి. ఈ మధ్యన ఎక్కువ గుమ్మడి గింజలని, పొద్దుతిరుగుడు గింజలని, తర్వాత ఇంకా ఏమేమో గింజలన్నీ అమ్ముతున్నారు, అవిసె గింజలు. ఇలాంటివి మనం షుగర్ ఉన్నప్పుడు, బీపీ ఉన్నప్పుడు కూడా ఇదే కంట్రోల్ చేసుకోవచ్చు. నేను చెప్పే విధానం చెప్తున్నాను. మీరు కొర్రన్నం వండుకోవాలనుకుంటే ఒక అరగంట సేపు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని సరిగా ఎసరు పెట్టుకొని అన్నం వండుకొని వేడివేడిగా ఉన్నప్పుడే మనం కర్రీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఏం పెద్ద ప్రాబ్లం లేదండి. ఒక్క గ్లాసు కొర్రలకి మీరు ఎంత వండుకుంటారో, ఎన్ని గ్లాసులు వండుకుంటారో, ఒక్క గ్లాసు కొర్రలకి 1.5 గ్లాసు వాటర్ పోసుకోండి. 1.5 గ్లాసు వాటర్తో కొర్రన్నం అనేది మంచిగా ఉప్మాలాగా తయారవుతుంది. దొడ్డు ఉప్మా అంటారు చూడు, దొడ్డు రవ్వ ఉప్మా అలా ఉంటుంది అనమాట. సేమ్ అదే మాదిరిగా ఉంటుంది. కానీ కొద్దిగా తెలియని వాళ్ళకి అదే ఇదని కూడా కొద్దిగా తేడా కనిపించదు, అలా ఉంటుంది. మంచి చక్కగా మీరు షుగర్ ఎక్కువ ఉంది అనుకుంటే ఈ నేను చెప్పిన విధంగా చక్కగా కొర్రన్నం వండుకొని తయారు చేసుకొని వేడివేడిగా తినండి. మీరు 3 పూటలు తింటారా, 2 పూటలు తింటారా? 2 పూటలు తింటే చాలండి. ఒక పూట మాత్రము కూరగాయలు, పళ్ళు ముక్కలు చేసుకొని తినండి. ఓకేనండి. నేను కొర్రన్నము ఎలా వండాలో చెప్పాను. దాని విధంగా మీరు కూడా వండుకొని తినండి. ఒక్క గ్లాసుకు గ్లాసున్నర వాటర్ పోసుకోండి, అంతే. వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టి బాగా ఉడికిన తర్వాత అన్నం మనం గ్లాసున్నర వాటర్ పోసాం కదా, ఇంకా వంచనక్కర్లేదు, వాటర్ వంచనక్కర్లేదు, సరిపోతుంది. మీకు మంచిగా అన్నం మాత్రం బాగా అవుతుంది, చక్కగా అవుతుంది. మీరు ఒకసారి వండుకొని ట్రై చేసి నాకు కామెంట్ అయితే పెట్టండి. నేను చెప్పిన మీకు కావాలని కొర్రన్నం ఎలా వండాలి అనే ఒక మన సబ్స్క్రైబర్ చెప్పినందుకు నేను దానికి సమాధానంగా కొర్రన్నం గురించి ఎలా వండుకోవాలనో మీకు వివరించాను. వారే కాదు ఇంకెవరైనా సరే ఇలాగే వండుకోండి షుగర్ ఎక్కువ ఉంటే. కానీ ట్యాబ్లెట్లు ఎంత తగ్గించుకుంటే అంత మంచిదండి. ట్యాబ్లెట్ల వల్ల మన శరీరంలో తూట్లు పొడుస్తుంటుంది ఆ ట్యాబ్లెట్లు అనమాట, కెమికల్ కదా. మనం ఎంత ఎక్కువ మింగుతుంటే లివర్ పాడు కావచ్చు, కిడ్నీలు పాడు కావచ్చు, కిడ్నీలలో ఇన్ఫెక్షన్ రావచ్చు. ఇలాంటివన్నీ సమస్యలన్నీ బోలెడన్ని చుట్టుకుంటాయి అన్నమాట షుగరు ట్యాబ్లెట్లు ఎక్కువ వాడితే. అందుకని కొంచెం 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 ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా ఈ కొర్రన్నము, జొన్న రొట్టె, రాగి సంగటి తిని మీరు కొంచెం కొంచెం తగ్గించుకొని ట్యాబ్లెట్లు విలువలు కొంచెం తగ్గించుకునే మార్గం చూసుకోండి. అంతేగాని ఇంకా పూర్తిగా ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఉండి ఇది ఈ దీళ్ళ మీదనే ఆధారపడదు. ఎందుకంటే ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, షుగర్ లేని వాళ్ళు మామూలుగా తినొచ్చు. అప్పుడప్పుడు కొద్దిగా డైటింగ్ చేయాలనుకుంటే ఇలాంటివి కూడా తినొచ్చు. ఓకేనండి. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పానండి. మీరు ట్రై చేసుకొని వండుకొని నాకు ఎలా వండుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.